Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా 39వ అధ్యాయం 18వ వచనం. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడలారా, మన శ్రమలల్లో, ఇబ్బందులల్లో అనేక సార్లు మనుషులను నమ్ముకొని మభ్యపోతూ ఉంటాము. ధనాన్ని, లోకాన్ని నమ్ముకొని నష్టపోతూ ఉంటాము. కానీ దేవుని మాత్రము నమ్మకుండా ఉంటాము. అయితే దేవుడు సెలవిస్తున్న వాక్కు, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. అవును, ప్రభువు మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉండరు. ఒకవేళ నీవు ఆయన నమ్ముకొని ఆయన మీద భారం వేస్తే నీ నమ్మకాన్ని వృధా చేయకుండా నిశ్చయంగా నిన్ను తప్పించే దేవుడు. దీనిలో సందేహం ఏమీ లేదు. కానీ ఈ రోజుల్లో దేవుని నమ్మేవారు తగ్గిపోతూ వారి బలాన్ని, ధనాన్ని నమ్ముకునేవారు ఎక్కువైపోతూ ఉన్నారు. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వారు నిన్ను నమ్ముకోవడానికి సహాయం చేయండి. నిశ్చయంగా వారిని, వారి కుటుంబాలను తప్పించండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.